Retirement అనేది ప్రతి ఉద్యోగికి ఇది తప్పనిది. డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన రోజే ఏ రోజు రిటైర్ అవుతాం అనేటువంటి తెలుస్తుంది. అయితే అశోక్ సార్ ఏంటంటే మా కాన్స్టిట్యున్సీలో కూడా దుబ్బాక కాన్స్టిట్యున్సీలో సారు జేఈగా ఫస్ట్ చేశాడు. అక్కడ ఎందుకంటే ముత్యంరెడ్డి ఎమ్మెల్యే గారు ఉండే స్వర్గీయ, అతని దగ్గర పనిచేయడం అంటే చాలా కష్టమైన పని. నాకు తెలిసి మన సంజీవరావు సార్ చేశాడు, ఈ సారు కూడా చేశాడు. అతని దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాడంటే ఇంతకుముందు మన వెంకటయ్య గారు మీకు ఇక్కడ సభలో చెప్పాడు, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు సార్ ఏ విధంగా పని చేస్తాడు అనేటువంటిది అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఆఫీస్ విషయానికి వచ్చినట్టయితే సార్ ఏంటంటే మన కొత్త సెక్రటరీ గారు వచ్చారు. యాక్చువల్గా కొత్త సెక్రటరీ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు సార్ ఏంటంటే చాలా షార్ప్గా గ్రహిస్తాడు. ఫస్ట్ మేము క్యాపిటల్ వర్క్స్ ఏంటంటే ఒక పెద్ద ఫార్మాట్ తయారు చేసినాం. సార్ ఏంటంటే క్యాబినెట్ కమిటీలో ఒక ప్రజెంటేషన్ చేసిండు ఫస్ట్. సో సార్ ఏంటంటే ఆయన అబ్జర్వ్ చేసిండు ఫస్ట్ ఇతని ప్రజెంటేషన్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది. సో ఒక్కసారి ఇంటరాక్షన్ అయిన తర్వాత మళ్ళీ రెండోసారి అతనికి ఏం కావాలి అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్గా అంటే మేము తయారు చేయనటువంటి విషయాన్ని కూడా సార్ చెప్పి ఇది కాదు ఇట్లా చేయండి అని చెప్పి ఒకటే వెళ్ళి సార్ను కన్విన్స్ చేసేసాడు. సో అదే ఫార్మాట్ ఇప్పుడు నడుస్తుంది. సో సార్ ఏం చేస్తారంటే ఇక్కడ తేడా అనేది ఉండదు, వీళ్ళు చిన్న క్యాడరా పెద్ద క్యాడరా అదా ఇదా అనేటువంటిది మనకు ఉండదు. టోటల్ డిస్కషన్ చేస్తాడు ఇష్యూని. ఫస్ట్ డిస్కషన్ చేసి దానికి ఏ విధమైనటువంటి అవుట్కమ్ మనం ఇస్తే బాగుంటుంది, గవర్నమెంట్కు ఫైనాన్షియల్ లాస్ లేకుండా మనం ఏ విధంగా చేయగలుగుతాము అనేటువంటి అనాలిసిస్ మాత్రం చాలా బాగా చేస్తాడు. ఎందుకంటే టెక్నికల్గా సార్కు ఇప్పుడు కొన్ని అడిషనల్ సబ్జెక్ట్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే మేము సార్కు డైరెక్ట్గా డిస్కషన్లోకి వెళ్ళినప్పుడు మాకు అర్థమైంది అనమాట. అంటే సార్ ఎందుకంటే చాలా ఇన్డెప్త్గా ఇక్కడ సబ్జెక్ట్ అనాలిసిస్ అనేది చేస్తాడు. కాబట్టి ఇలాంటి ఆఫీసర్ మరి ఈరోజు రిటైర్ అవుతుండు అంటే డిపార్ట్మెంట్ ఒక మంచి ఆఫీసర్ను కోల్పోతున్నటువంటి అని మనం అనుకోవచ్చు. ఆల్రెడీ చాలా పెద్ద పెద్ద ఇక్కడ పనిచేసినటువంటి వ్యక్తులు ఇప్పుడు వెన్న కృష్ణారెడ్డి గారు కావచ్చు, మన తిరుపతి రెడ్డి గారు కావచ్చు, చాలామంది కూడా సీనియర్ ఆఫీసర్స్ డిపార్ట్మెంట్ కోల్పోతున్నది. సో నెక్స్ట్ వచ్చేది అంతే ఏంటంటే ఇంకా జూనియర్ బ్యాచే ఫస్ట్. సో మనం ఫస్ట్ చేయవలసింది ఏంటంటే మరి సీనియర్ ఆఫీసర్స్ ఏ విధంగా పనిచేసిండ్రు, వాళ్ళ నుంచి మనము తదనంతరంగా డిపార్ట్మెంటు వారి యొక్క గుణగణాలు అసలు వాళ్ళు ఏ విధంగా అనాలిసిస్ చేసేవారు అనేటివి మనం నేర్చుకుంటేనే మరి డిపార్ట్మెంట్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. నాకు తెలిసి ఇప్పుడు నేను అబ్జర్వ్ చేస్తున్నాను, కొత్త బ్యాచ్లో ఉండేటువంటి పిల్లలు ఇంకా డిపార్ట్మెంట్లో ఉండేటువంటి అక్కడ ఉండే ఇష్యూస్ కానీ, మంచి కానీ చెడు కానీ, తర్వాత ఇంకా వాళ్ళు ఆ డెప్త్కి ఇంకా వెళ్ళలేదనే నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో జూనియర్ బ్యాచ్లో ఫీల్డ్ కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, వాళ్ళకి నేర్పిస్తేనే మన డిపార్ట్మెంట్ అనేటువంటిది ఇంకా ముందుకు పోతుంది. ఎందుకంటే ఒక సీనియర్ ఆఫీసర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి అతను చెప్తాడు అనేటువంటి ఇష్యూ ఉండదు. కాబట్టి సర్వీస్లో ఉన్నప్పుడు అందరికీ అన్ని విషయాలు తెలుస్తాయని మనం అనుకోవడానికి లేదు. ఇన్వాల్వ్ అయ్యి కనుక గ్రూప్గా మనం డిస్కషన్ చేస్తే ఒక ఇష్యూకు డెఫినెట్గా సొల్యూషన్ అనేది వస్తుంది. ఈరోజు మేము యాక్చువల్గా ఇక్కడ ప్రమోషన్ తీసుకున్నామంటే యాక్చువల్గా 58కే రిటైర్ అయిపోయేటోళ్ళము. గవర్నమెంట్ తదనంతరంగా ఎక్స్టెన్షన్ చేయడము, ఇప్పుడు ఈ మన ఈఎన్సీ గారు తర్వాత ఈ అశోక్ సార్ కూడా ఏంటంటే రీఆర్గనైజేషన్లో ముఖ్య పాత్ర పోషించి డిపార్ట్మెంట్కి ఇన్ని పోస్టులు తీసుకొచ్చారు కనుకనే మేము ఈరోజు ఈ అయినా ఎస్సీ అయినా అయినా అది తప్పక తప్పదు సభలో. ఏది ఏమైనటువంటికి అది డిపార్ట్మెంట్కు చాలా ముఖ్యమైనటువంటి విషయం. సో మన అందరం కూడా ఏంటంటే కలిసికట్టుగా పనిచేస్తే ఇక్కడ ఫీల్డ్ ఆఫీసరే అని కాదు, ఫీల్డ్లో ఉండేవారికి మంచి నాలెడ్జ్ ఉంటుండొచ్చు, ఆఫీస్లో ఉండేవారికి కొన్ని విషయాలలో కొన్ని తెలుస్తుండొచ్చు. సో ఒక్కొక్కరిలో ఒక్కొక్క విషయం అనేటువంటి స్పష్టంగా ఉంటుంది. కాబట్టి ఇంటరాక్షన్ అనేటువంటిది జరిగితే డెఫినెట్గా మనం ఒక మంచి సొల్యూషన్ కనుక్కోగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ శ్రీనివాసరావు సార్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్లో చేసి వచ్చాడు. అతని ద్వారా మనం ఒకసారి డిస్కషన్ అనేటువంటి పెట్టుకుంటే మనం డిపార్ట్మెంట్ ఏ విషయాలలో ల్యాగింగ్లో ఉంది, ఏం ఇంప్రూవ్ మనం చేసుకోవాలనేటువంటి స్టెప్స్ తీసుకొని మళ్ళీ అటువంటి రిపీట్ కాకుండా ముందుకు తీసుకోగలిగి మనం పోగలిగినట్టయితే డిపార్ట్మెంట్ చాలా క్లిష్టంగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం చాలా క్వాలిటీ వర్క్స్ ఎగ్జిక్యూట్ చేస్తాం. ఎందుకంటే చిన్న చిన్న వర్క్స్ నుంచి స్టార్ట్ చేస్తే ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా మన వర్క్నంతా చూస్తుంటారు. మనం చాలా క్వాలిటీ వర్క్ చేస్తాం, బట్ పేపర్ ప్రజెంటేషన్లో మనం చాలా పూర్గా ఉంటాం. First that is only the problem. ఎందుకంటే మేము ఇక్కడ చూస్తుంటాం ఏజీ ఆఫీస్ వాళ్ళు కానీ వేరే ఇతర డిపార్ట్మెంట్స్ వాళ్ళు వచ్చినప్పుడు పాయింట్అవుట్ చేసేది ఓన్లీ మన పేపర్ ప్రజెంటేషనే. క్వాలిటీ పరంగా మన దగ్గర ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఆ ప్రజెంటేషన్ కూడా మనం ఇంప్రూవ్ చేసుకొని ఫీల్డ్ వాళ్ళు కానీ ఆఫీస్ వాళ్ళు కానీ మనందరం కోఆర్డినేషన్తో పనిచేసినట్టయితే డిపార్ట్మెంట్కి ఇంకా చాలా మంచి ఫ్యూచర్ ఉందని తెలియజేస్తూ అశోక్ సార్కు రిటైర్ అయిన తర్వాత, ఎందుకంటే ఆయన చాలా సింపుల్ పర్సన్, ఏ స్టేజ్కి అయినా, ఇంతకుముందు మన జగదీశ్వర్ సార్ అన్నాడు, ఆయన ఏ లెవెల్కైనా పోయి పనిచేసేటువంటి అలవాటు ఉన్నటువంటి వ్యక్తి. సో అటువంటి వ్యక్తికి ఏం ప్రాబ్లం ఉండదు, సర్వీస్లో ఉన్న ప్రాబ్లం ఉండదు, సర్వీస్ నుంచి రిటైర్ అయిన తర్వాత కూడా ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ విరమిస్తాను.